ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai. Sireesha కేసులో ఆడియో టేపులు ఎందుకు బయటకు వచ్చాయి? అందులో నవీన్ నందుల సంభాషణ ఎందుకు బయటకు వచ్చింది? ఇది ఎవరు కూడా ఆలోచించినటువంటిది, కానీ ప్రతి యువకుడు ఈ రోజున ఆలోచించాల్సినటువంటిది. మందేసినటువంటి ప్రతి ఒక్కడు సైంటిస్ట్ లాగా తయారైపోయేటువంటి రోజులు. మందు మత్తులో ఇష్టం వచ్చినట్టు తమకు మించిన తోపులు లేరని ఫీల్ అయిపోయేటువంటిది. ఇంకొకటి, అసలు అవతల మనం చేస్తుంది రైటా రాంగా అన్నటువంటిది ఆలోచించకుండా అడ్డకోలుగా చేసి క్రైముల్లో ఇరుక్కున్నటువంటి వాళ్ళు బోల్డంతమంది. ఇంకొకటి, అమ్మాయిల దగ్గర బిల్డప్ కోసమో హీరోయిజం కోసమో అతిగా ప్రవర్తిస్తున్నటువంటి వాళ్ళు అత్యధికంగానే కనబడుతున్నారు. కొంతమంది అయితే చైన్ స్నాచింగ్లు చేసేటువంటి వాళ్ళు, లేకపోతే ప్రియురాళ్ల కోసం నేరాలు చేసి డబ్బులు సంపాదిస్తున్న వాళ్ళు, ఇళ్లల్లో వాళ్ళని ఇబ్బంది పెట్టి సంపాదిస్తున్నటువంటి వాళ్ళు, లేకపోతే బయట హైఫైగా పోష్గా కనిపించడం కోసం ఓవర్ యాక్షన్ చేస్తున్నటువంటి వాళ్ళు ఎక్కువైపోతున్నారు యువతరంలో. అందులో కీలకమైనటువంటి ఘట్టం ఎప్పుడు వస్తుందంటే ఇట్లాంటి సంఘటన. ఇప్పుడు ఇంతకుముందు చూసాం మనం, యాక్సిడెంట్లలో చచ్చిపోయినప్పుడు అప్పటిదాకా దర్జాగానే ఉన్నటువంటి వాడు ఈవేళ చెప్పకూడదు అంటున్నారు జైళ్ళల్లో. అదే సమయంలో ఇట్లాంటి కేసుల్లో ఇరుక్కున్నప్పుడు గిలగిల్లాడేటువంటిది వాళ్ళే. మనం మన ప్రవర్తన అనేటువంటిది హుందాతనంగానే ఉండాల్సిన అవసరం లేదు, చలాకీగా ఉండొచ్చు, బాధ్యతాయుతంగా ఉండొచ్చు. కానీ అతిగా ఉంటే ఏమవుతుంది అన్నటువంటిది ఈ కేసులో తెలుస్తుంది. అసలు ఎందుకు వచ్చినాయి బయటికి అంటే, ఇక్కడ హైఫైగా తిరుగుతా అవతల అమ్మాయి ఏదన్నా అడిగితే కనుక వాళ్ళ కోసం ఏమైనా చేసేయచ్చు అనేటువంటి భ్రమల్లో ఉన్నటువంటి వాళ్ళే ఆ నందు నవీన్ అనేటువంటి వాళ్ళు. వాళ్ళకేమీ శిరీషతో ఓ అతి సంబంధం కూడా లేదు. మీరు కనుక ఒకసారి ఆ ఆడియో వింటే అందులో ఎక్కడా కూడా శిరీషతో అతి చనువు ఏం లేదు, లేకపోతే అంతకుముందు sireesha చూసింది కూడా లేదన్నటువంటి విషయం ఆ కాన్వర్సేషన్లోనే అర్థమైపోతుంది. ఎవరో ఇందాక మాట్లాడినోడు ఎవడు అనేది sireesha అడుగుతోందంటేనే అవతల ఉన్నటువంటి ఆ నవీన్ అనేటువంటి వ్యక్తిని ఈ అమ్మాయి కలవను కూడా కలవలేదు, నందు అనేటువంటి వ్యక్తిని. కానీ కాకపోతే ఈ రాజీవ్ ద్వారా వాళ్ళతో ఫ్రెండ్షిప్ ఏర్పడిన తర్వాత ఆ ఫ్రెండ్షిప్తో చనువుని అతిగా ఏరా అనుకునే స్థాయిలో మాట్లాడుకోవడం, అవతల వాళ్ళు కూడా డార్లింగ్ అని పలకరించేటువంటి దాన్ని ఈ అమ్మాయి ఎంకరేజ్ చేయడం, వాళ్ళు కూడా తను ఒక అమ్మాయిని డార్లింగ్ అంటే అమ్మాయి చెప్పు అనే స్థాయిలో ఉందంటే కనుక ఆ అమ్మాయితో ఇంటిమసీ ఎక్కువ ఉందని ఫీల్ అయిపోవడం, అట్లాంటి పరిచయమే వీళ్ళది. ఎదురు బోదురు కనబడకుండానే ఆ అమ్మాయి చెప్పినటువంటి విధంగా వీళ్ళు చేసింది. అందులో కీలకమైనటువంటిది తేజస్విని బెదిరించమని నందుకి నవీన్లకి చెప్పడం. ఆ చెప్పిన తర్వాత వాళ్ళు తీవ్రమైనటువంటి దుర్భాషలాడి దారుణంగా అమ్మాయిని అవమానించి దారుణమైనటువంటి వ్యాఖ్యలు చేసి అమ్మాయిని ఏ స్థాయిలో మాట్లాడకూడదో అంతటి నీచమైన స్థాయిలో మాట్లాడి బెదిరించారు. ఆ బెదిరించామన్నటువంటి విషయాన్ని మళ్ళీ శిరీష్కి చెప్పారు. కావాలంటే ఇంకొకసారి మీరు ఆడియో టేపులు వినండి.
ఏం కాదు, నేను ఉన్నా నువ్వు నేనున్నా కదా, నందుతో నేనున్నా హైదరాబాద్ తోపులు మా ఎట్లా అంటే హైదరాబాద్ మంది. ఓకే నువ్వు
ఆహా, అది నేను చేపిస్తున్నా అని నా మీద ఇది అవుతుంది, ఫైర్ అవుతుంది కదా.
అట్లా అంటావా? మామూలుగా అయితే నేను మామూలుగా అయితే దాన్ని కలుపుతా, లైన్లో కలుపుతా, నందునే మాట్లాడతాడు. ఓకేనా?
ఏ వద్దు, ఇంకా వదిలేసేయండి, అనవసరంగా రిస్క్ ఎందుకు ఇంకా.
ఏం లేదు, ఇప్పుడే మాట్లాడి పెట్టేసినాం. అందరం మాట్లాడినాం, నేను మాట్లాడినా,
ఏమని మాట్లాడారు?
మామూలు మాట్లాడినా. మనిషి అరుస్తున్నా, నేను ఎవరు అనుకొని మాట్లాడినా. మళ్ళీ ఈ మనిషి ఏమో నువ్వు పట్టు పట్టు అంటున్నాడు, నువ్వెంత నువ్వెంత నీ బతికెంత అన్నట్టు మాట్లాడుతున్నాడు నందు.
ఆ? దాన్నా? ఆ, అయితే నువ్వేం మాట్లాడు?
నేను ఎవరు నువ్వు అనుకుని అంటే మన ఫ్రెండ్, వీళ్ళ ఫ్రెండ్ ఏమో మామూలుగా నువ్వు గుంజుకుని నేనే ఫోన్ ఇప్పుడు ఎందుకులే మాట్లాడుతా అయిన తర్వాత మామూలు మాట్లాడుతుంది. సరే నందు మాట్లాడుతుంటే మాట్లాడు వింటలే.
ఉమ్.
హలో చెప్పు.
హలో.
సొలు చెప్పు.
ఏ ఆ?
చెప్పు.
ఏమని తిట్టావురా దాన్ని?
నీ ఎందుకు నీ అమ్మని దెంగేస్తాను, ఎక్కడ దెంగేస్తాను, నేను తిట్టాను, ఓకేనా?
నా నెంబర్ ఎలా వచ్చిందని అడిగిందా? నేను ఇచ్చా అని చెప్పావా ఏంటి?
ఏం అసలు ఏం మాట్లాడలా. వీళ్ళు ఆడ తెలుసు ఈడ తెలుసు అంది, ఇది అంది.
ఏమంది?
విజయవాడలో నాకు ఆడ తెలుసు ఈడ తెలుసు అంది.
విన్నారు కదా, చాలా క్లియర్గా ఆ అమ్మాయికి తను ఎవరో కూడా తెలియదు. తెలియకుండానే ఇదిగో ఇట్లాగా అవతల ఉన్నటువంటి పర్సన్కి ఇయ్యి అని మాట్లాడి ఆ పర్సన్ పేరేంటో అతనంతటా అతను చెప్పుకుంటున్నాడు. అంటే వాళ్ళు ఒక పక్కన ఈ అమ్మాయితో మాట్లాడుతూనే ఫోన్ వాయిస్లన్నీ రికార్డులు చేస్తున్నారు. ఆ రికార్డులు చేసుకుని ఫ్రెండ్ సర్కిల్ దగ్గర అట్లా ప్రొజెక్ట్ చేసుకోవడం పెద్ద హీరోయిజం అయిపోయింది. అందుకోసం వాళ్ళు రికార్డు చేశారు. ఆ రికార్డు చేసిన తర్వాత ఆ అమ్మాయి బెదిరించేసి అమ్మాయిని తీవ్రంగా హింస పెట్టిన తర్వాత దాన్ని గొప్పగా చెప్పుకున్నారు శిరీష్కి. అయితే అది తాము చేసింది సక్సెస్ అయిపోయిందని సంతోషంలోనే ఉన్నారు. కానీ ఆ బెదిరింపు కాల్స్ మీద తేజస్విని ఫిర్యాదు ఇవ్వడంతో, ఆ ఫిర్యాదు ఆధారంగా పోలీసులు ఫోన్లు చేసడంతో, అదే వాళ్ళని ట్రేస్ అవుట్ చేయడంతో అప్పుడు భయపడిపోయి ఆ అమ్మాయి మీద మాకు ఎట్లాంటి దురభిప్రాయం లేదు, కేవలం అమ్మాయిని బెదిరించమని ఇంకొక అమ్మాయి చెప్పడం వల్ల మాత్రమే మేము ఇట్లా చేసామని అప్పుడు sireesha పేరుని వీళ్ళు బయటపెట్టారు. అప్పుడు శిరీషకి సంబంధించినటువంటి ఆడియోస్ని అప్పగించారు పోలీసులకి. అంటే ఇందులో కీలకం ఏంటి, ఒక పక్కన అమ్మాయినితో పరిచయాలు పెంచుకోవడం అనేది గ్రేట్ హీరోయిజంగా ఫీల్ అవుతున్నారు. ఆ అమ్మాయి కోసం ఇంకొక అమ్మాయి జీవితాలతో ఆడుకోవడానికి రెడీ అవుతున్నారు, నేరం చేయడానికి రెడీ అవుతున్నారు. బెదిరింపు అనేటువంటిది ఒక పెద్ద క్రైమ్. ఆడపిల్లతో అసభ్యంగా మాట్లాడడం అనేది అతిపెద్ద నేరం. ఆడపిల్లల పట్ల దుష్ప్రవర్తన చేయడం అనేటువంటిది నేరం. ఈ నేరాలన్నది కూడా తెలిసి కూడా ఎవడు పట్టించుకోడు, ఎవడు పట్టుకోడు అన్నటువంటి ధైర్యం, అహంభావంతో చేయడమే కాకుండా సాక్ష్యాలు కూడా వాళ్ళకి వాళ్ళే రికార్డు చేసుకున్నారు. ఆ సాక్ష్యాలనే ఇక్కడ పంపించినటువంటి పరిస్థితి ఉంది. అయితే దాంట్లో తేజస్విని కంప్లైంట్ చేయలేదు కాబట్టి వీళ్ళిద్దరూ బతికేయగలిగారు. లేకపోతే అమ్మాయి కంప్లైంట్ చేస్తే వీళ్ళిద్దరు కనీసం 3 ఏళ్ల నుంచి 7 ఏళ్ల పాటు జైలు శిక్ష అనుభవించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఎట్లాంటి బూతులు మాట్లాడారో కూడా ఫోన్ వాయిస్లో రికార్డ్ చేసుకున్నారు వాళ్ళకి వాళ్ళే. అది ఏ ఫోరెన్సిక్ పంపించినా తేలేటువంటిది. కాబట్టి ఇందులో అమ్మాయి కంప్లైంట్ చేయలేదు కాబట్టి వీళ్ళు బతికిపోయారు. కానీ ఇప్పుడు ఆ పేర్లు తెర మీదకి వచ్చి వాళ్ళ కుటుంబాల్లో కూడా ప్రసక్తి తీసుకొచ్చుకుని ప్రశ్నించుకునేటువంటి పరిస్థితి వచ్చింది. ఇక్కడ దర్జాగా ఉన్నంత వరకు అందరూ హీరోలే, తేడా వస్తే ఎవరైనా సరే ఇట్లాంటి వాటిట్లో అన్యాయం అయిపోతారు. అది గుర్తుపెట్టుకుని యువతరం ఫస్ట్ మనం బాధ్యతాయుతంగా ఉండటం, హుందాతనంగా ఉండటం, మహిళల పట్ల దుర్మార్గంగా మాట్లాడకుండా ఉండటం, ఇంకొకళ్ళ వ్యవహారంలో జోక్యం చేసుకోకుండా ఉండటం. మనకి ఎంతైనా యాక్టివ్గా ఉండొచ్చు, కానీ ఎదుటి వాళ్ళ వ్యవహారంలో జోక్యం చేసుకోకుండా ఉండటం అనేది యువతరానికి ఈ రోజున నేర్చుకోవాల్సినటువంటి సత్యం. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.